హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను బియ్యంతోని ఒక మంచి స్నాక్ రెస్పీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరికీ భలే నచ్చుతుంది. పిల్లలైతే అడిగడిగి తింటారండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఈ tasty స్నాక్ రెస్పీ ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా ఒక బౌల్లోని బియ్యం నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఒక 3 సార్లు శుభ్రంగా కడిగి ములిగినంత నీళ్లు పోసుకొని 3-4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. ఇలా నానబెట్టిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ నానబెట్టిన రైస్ అంతా వేసేసుకోవాలి. అలాగే అన్నం వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ అన్నం వేసిన వల్ల చక్కగా పొంగుతాయి అన్నమాట. అలాగే ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి కూర వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 3-4 యాలకులు, కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఎక్కడ కూడా పలుకు లేకుండా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో ఇదంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోని బెల్లం వేసుకోవాలి. ఏ కప్తో మీరు రైస్ తీసుకున్నారో ఆ కప్పుతోనే కప్పు నిండుగా బెల్లం వేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా ఇష్టపడితే ఒక 1.5 కప్పు అయినా మీరు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా మెల్ట్ అయిన వరకు మరిగిస్తూ ఉండాలన్నమాట. ఇలా బెల్లం మెల్ట్ అయిన తర్వాత పొంగులాగా రావాలి. ఇలా పొంగులాగా వచ్చిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు మరిగించుకోవాలి అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రెయినర్ తీసుకొని ఈ బెల్లం పాకం అంతా మనం ఆల్రెడీ మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కదా బ్యాటర్, అందులో వేసుకోవాలి. ఒక్కసారి మొత్తం అంతా వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మరీ జారుగా ఉండకూడదు, అలానే మరీ తిక్కగా ఉండకూడదు. మీరు రైస్ మిక్సీ చేసినప్పుడే కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ జారుగా చేసేసుకున్నారనుకోండి, పాకం వేసాక ఇంకా జారుగా అయిపోద్ది అనమాట. సో ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే ఈ స్వీట్ రెసిపీ బ్యాలెన్స్ ఉంటుందన్నమాట. స్వీట్ మరీ ఎక్కువగా మీకు అనిపించదు. ఇప్పుడు ఏదో కడాయి తీసుకోవాలి. చిన్న కడాయి తీసుకొని అందులోని ముందు ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ కొబ్బరి ముక్కలన్నీ తీసేసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్లోని మనం వంట సోడా వేసుకోవాలి. లేదనుకోండి ఈనో అయినా వేసుకోవచ్చు. వంట సోడా వేసిన వల్ల ఏమవుతుందంటే చక్కగా పొంగుతుందండి, ఇన్స్టెంట్ కదా అందుకే. సో ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. వంట సోడా వేసిన తర్వాత ఆ కడాయిలో కొంచెం నెయ్యి ఉంది కదా, అందులోనే ఒక గరిటతోని ఈ బ్యాటర్ వేసుకోవాలి. చూడండి ఇలా కనకనాల్లాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని మనం కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ కొబ్బరి ముక్కలంతా ఇలా పైన వేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది తీసుకొని వేరొక ప్లేట్లో వేసుకోవాలి. అలాగే మీరు అన్నీ చేసుకోవాలి. అండ్ మరీ తిక్కగా వేసుకోకండి. తిక్కగా వేసుకున్నారనుకోండి లోపల ముద్దలాగా ఉండిపోద్ది అనమాట, కుక్ అవ్వదన్నమాట. అందుకే ఒక గరిటే వేసుకోండి, సరిపోతుంది మీకు. అంతేనండి, రెడీ. మంచి evening snacks. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ భలే నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.